భగవద్గీత 11వ అధ్యాయము viswaroopa sandarshana yogamu. ఒక్క క్షణం మన ముందే అంతులేని ఆకాశం, కాలం, జీవితం, మరణం, నక్షత్రాలు అన్నీ కనబడితే ఆల్ ఇన్ వన్ ఫామ్లో మన హృదయం ఏమవుతుంది? అర్జునుడు ఇలాగే చూశాడు కృష్ణుణ్ణి. యుద్ధభూమిలో నిలబడి ఒక ప్రశ్న అడిగాడు, నీవు ఎవరు, అసలు నీ స్వరూపం ఏమిటి అంటూ. అప్పుడు చిరునవ్వుతో చెప్పాడు, సాధారణ కళ్లకు కనబడేదే సత్యం కాదు, నిజం అంతులేని అద్భుతమైనది. అర్జునుడు ఆ వైభవాన్ని చూడాలని మరి కోరుకున్నాడు. ఆ క్షణంలో విశ్వం ఒక్క రూపంగా మారింది. అనేక ముఖాలు, కళ్ళు, సూర్యులు, కాలం వేగంగా ప్రవహిస్తూ, నక్షత్రాలు ఆయన శ్వాసలో నర్తిస్తూ, జననం, మరణం, సృష్టి, లయ అన్నీ ఒక్క రూపంలో. అర్జునుడు ఆశ్చర్యపోయాడు. వినయంతో అన్నాడు, ప్రభు, భయం కాదు, భక్తి పెరుగుతోంది. దయచేసి నీ సౌమ్యమైన రూపాన్ని చూపు. కృష్ణుడు మళ్ళీ మానవ రూపంలో నిలిచాడు. ఇప్పుడు శాశ్వత సందేశం ఇచ్చాడు. ఈ విశ్వరూపం జ్ఞానంతో కాదు, పఠనంతో కాదు, తపస్సుతోనూ కాదు, ఏకాగ్ర భక్తితో మాత్రమే దర్శనం అన్నాడు. నిజమైన దైవ దర్శనం బయట కాదు, మనలోని భయాలు కరిగినప్పుడు, అహంకారం కూలిపోయినప్పుడు, మనసు పూర్తిగా సమర్పించుకున్నప్పుడు విశ్వరూపం మన హృదయంలోనే వెలిగిపోతుంది. ఆ భయానక క్షణంలో కృష్ణుడు మామూలు ప్రేమతో కూడిన రూపాన్ని గుర్తు తెచ్చుకోమన్నాడు అర్జునుడితో. అదే ఏకాగ్ర భక్తి. మీ భయాన్ని ప్రేమగా మార్చే ఏకైక మార్గం ఏకాగ్రమైన భక్తిని పెంపొందించుకోవడమే. ఎక్కడ ప్రేమ, ఎక్కడ సమర్పణ, ఎక్కడ అహంకారం లేని హృదయం ఉంటుందో అక్కడే కృష్ణుడు ప్రత్యక్షం. ప్రేమమయంతో కృష్ణార్పణమస్తు.